అయ్యో, నీకు కొంచెం పెట్టుకోప్పా దుపట్టా నీకు.
సౌండ్ తగ్గించుకోపా.
శ్రీకాంత్ గారి పొలంలో పనిచేసే రోబోల గురించి ఎవరికి తెలియని కొన్ని వింత విషయాలు. అయితే శ్రీకాంత్ గారి పొలంలో పనులన్నీ ఫాస్ట్ గా అయిపోవాలని చైనా నుంచి రెండు రోబోలు అయితే తెప్పించారంట. శ్రీకాంత్ గారి పొలంలో దున్నడం కానివ్వండి,
Hello, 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 hello.
వేయడం కానివ్వండి, ఇలాంటి
Good morning, good morning, good morning.
చేస్తాయంట. అప్పుడప్పుడు ఈ రోబోలు శ్రీకాంత్
Hello, sound తగ్గించుకో, లేకపోతే నెట్ ఆఫ్ చేస్తా. నెట్ ఆఫ్ చేసుకో మరి.
అబ్బాయి కాదు.
దానికి కూడా నెట్ రాదు.
శ్రీకాంత్ గారి పొలంలో దున్నడం కానివ్వండి, శ్రీకాంత్ గారి పొలం ఆవులకున్న కొమ్ములని కట్ చేసి ఏం చేస్తారో తెలుసా?
Hi, hello, hello.
దూరంగా తల్లి.
సౌండ్ తగ్గించుకోరా.
కొమ్ములని కట్ చేసి
లైవ్లో పెట్టినా, లైవ్ పెట్టినా.
భూమి లోపల
ఆ?
ఆలీ గారు పెంచుకునే నాగార్జున గారు
Hello, hello.
మీ ఇంట్లో కూడా పాడైన బ్రష్ ఉంటే దాన్ని పడేయాలనే పొరపాటు చేయకండి. ముందుగా లైటర్తో బ్రష్ను పూర్తిగా కరిగించి మృదువుగా చేసుకోవాలి. తర్వాత చిన్న ఫోమ్ ముక్కను తీసుకుని దాన్ని బ్రష్కు సరిపడేలా కొంచెం కత్తిరించాలి. ఆ ఫోమ్ పై గ్లూ రాసి బ్రష్లోకి నెట్టాలి. అలా చేస్తే కొద్దిసేపట్లోనే అది లోపల బాగా అతుక్కుపోతుంది. ఇప్పుడు ఈ బ్రష్తో ఇంట్లో ఉన్న అతి చిన్న డబ్బాలను కూడా సులభంగా శుభ్రం చేయవచ్చు. ఇది తెలుసుకున్న
Hello, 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 hello.
మీ ఇంట్లో కూడా పాడైన బ్రష్ ఉంటే దాన్ని
Good morning, good morning. Hello, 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 hello. వేరుశనగ గురించి ఏదైనా అడగచ్చు, తీసుకోవచ్చు. బర్ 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 బర్.
ఈ సూర్య ఆరోగ్య
ఓ ఏంది?
ఎలా చేస్తున్నావు?
తిక్క పట్టింది, తిక్క పట్టింది. ఓ ఓం నమ శివాయ. ఏమనప్పా?
ఓం నమ శివాయ.
అట్లా కాదు, ఓ
నమ శివాయ.
ఏం చెప్పంట చెప్పు ఓం అని. అయిపోయి, వెళ్ళిపోయి, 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 వెళ్ళిపోయి.
లైవ్ ఉంటే ఉంటానల్లా.
ఉమ్.
ఓ నమ శివాయ.